హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ములుగు జిల్లా జంగాలపల్లి గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి గొర్రెలు, మేకలు, పోతులు, పొట్టేళ్ళు ప్లస్ అటు పక్కన గేదెలు, ఎడ్లు, ఆవులు అవి కూడా జరుగుతున్నాయి. ఈ టైప్ మట్టుకి మేకలు, గొర్రెలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఈ టైప్ ఉంటాయి. ఒకటి సైడు ఆవులు, గేదెలు అలా ఆ టైప్ ఉంటాయండి. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ సంత వచ్చేసి. మేము ఇక్కడికి మేడారం వచ్చాము. మేడారం నుంచి దగ్గరలో ఉంది సంత. అసలు ఇక్కడ రేట్లు ఎట్లున్నాయి ఏంటి మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా ఇక్కడికి వచ్చాము ములుగు. ఓకే, అసలు చూపిస్తా మేకల రేట్లు ఎట్లున్నాయి, పొట్టేళ్ళ రేట్లు ఎట్లున్నాయి. ఇక్కడ మేకలు మేకపోతులు కలిపి ఉన్నాయండి. ప్లస్ గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు అవి కలిపే ఉన్నాయి. విడివిడిగా కట్టలు మన సైడ్ లాగా లేవన్నమాట. మనకెళ్ళి ఏంటంటే గొర్రెలు విడిగా, గొర్రె పొట్టేళ్ళు విడిగా, మేకలు విడిగా, మేకపోతులు విడిగా సేల్స్ చేస్తారు కదా. ఇక్కడ ఏంటంటే అన్ని ఇలా ఇలా పెట్టేసి ఎవరికి కావాలన్నది వాళ్ళు ఎంచుకున్నాక విడిగా రేట్లు చెప్పుకుంటున్నారు. ఓకే, అసలు చూపిస్తా మీకు, పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా తెలుస్తుంది ఏంటి అనేది. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు చూపిద్దాం అనుకున్నానండి, కానీ పెద్దగా ఏం లేవు. ఇక్కడైతే పెద్ద కట్ట ఇక్కడ ఒకటి ఉంది. మ్యాక్సిమం చూస్తా ఇంకేవైనా కట్టలు ఉంటే పొట్టేళ్ళు చిన్నవైనా సరే అక్కడక్కడ ఎన్ని ఉన్నాయి అనేది చూసి చూపిస్తా. పెద్ద కట్ట మట్టుకి ఇది ఒకటి మాత్రమే కనిపించింది. ఇక్కడ బేరం కూడా జరుగుతుంది. ఏం రేట్ చెప్తున్నారు, ఏంటి, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఈ మూడు పోతులు పట్టుకున్నారు పొట్టేళ్ళు. ఏం రేట్ జరిగింది ఏంటి అనేది చూపిస్తా చూడండి. 4 పొట్టేళ్ళు వచ్చేసి 17,000 చెప్పారు వీళ్ళు.
పిల్లలు చూడే
ఆయన 15,000కి అడిగారు వాళ్ళు.
ఏమడుగుతారు పిల్లలు చూడే
ఫైనల్ ఏ రేట్ తేలిద్దాం మరి.
కాదా?
16,000 లెక్క జత, 16,000 లెక్క కొన్నారండి. ఇవి వచ్చేసి 4 జత 16,000. ఓకే, ఇందులో చాలా పిల్లలు అమ్మినవి ఉన్నాయంట.
100 పిల్లలు
అవైతే ఏ రేట్లకి అమ్మారు ఏంటి అనేది చూపిస్తా. మొత్తం మీరు 100 పొట్టేళ్ళు తీసుకొచ్చారా?
100 పిల్లలు అన్ని పోతులే, అన్ని పోతులే.
అన్ని పోతులే అన్న, తేడా లేదు, ఆడి లేనే లేవు.
ఆడి లేని
అమ్మారు. ఎన్ని అమ్మారు మొత్తం?
ఇప్పటికి 10
10 అమ్మారు.
గంటే అవుతుంది.
గంట అవుతుందా వచ్చి?
అన్ని అడుగుతాను కానీ ఉద్దరు అడుగుతారు.
100 పొట్టేళ్ళు తీసుకొచ్చారంట వీళ్ళు వచ్చేసి. 10 పొట్టేళ్ళు అమ్మారు. ఇవి అయితే పెద్ద సైజులు, జత 16,000 లెక్క అమ్మారు. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. మిగిలినవి ఎంతకు అమ్మారండి ఇందాక అమ్మినాయి?
15,000.
జత 15,000. జత వచ్చేసి అవి 15,000 లెక్క అమ్మారు. వీటికన్నా చిన్న సైజులు అనమాట. ఇప్పుడు మిగిలిన ఎంత చెప్తున్నారు జత?
అన్ని ఒకటి తీసుకుంటే 14,000 అన్ని
అన్ని పిల్లని బట్టి అమ్మా.
ఒకటే మొత్తం కట్ట మీద తీసుకుంటే జత 14,000 లెక్క ఇస్తామని చెప్తున్నారు. లేదు ఇక విడిగా అంటే ఎంచుకునే దాన్ని బట్టి. ఇప్పుడు ఈ పిల్లలు జత 16,000కి ఇచ్చారు, అవి 15,000కి ఇచ్చారు కదా, ఆ టైప్ అన్నమాట. ఎంచుకునే దాన్ని బట్టి మొత్తం కట్ట మీద అయితే జత 14,000 లెక్క ఇచ్చేస్తా అని చెప్తున్నారు.
ఆడుకోవడానికేనా?
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి మొత్తం. గొర్రెలా పొట్టేళ్ళ?
గొర్రెలు ఉన్నాయి, పొట్టేలు ఉన్నాయి. అది కాదు, 9 పొట్టేలే, ఈ గొర్రెలు ఇది పొట్టేలే
అది ఇది ఇది మూడే ఉన్నాయి ఆ పొట్టేళ్ళు.
ఉన్నాయి. ఇంకా 10 ఉన్నాయి,
3 4 10 పొట్టేళ్ళు ఉన్నాయి. 10 పొట్టేళ్ళు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. గొర్రెలు అయితే ఏ రేటు, పొట్టేళ్ళు అయితే ఏ రేటు అనేది చూద్దాం.
ఇగో మీరు పోయేటప్పుడు
ఎన్ని గొర్రెలు ఉన్నాయండి?
30 ఉంటాయి, 10 ఉంటాయి.
పొట్టేళ్ళు అయితే 10. గొర్రెలు ఏ రేటు చెప్పారు?
గొర్రెలు 10,000 కోట్లు.
గట్టిగా మాట్లాడు.
గొర్రెలు 10,000కు ఒకటి చెప్పారంట. పొట్టేళ్ళు అయితే
పొట్టేలు ఉన్నాయి, పొట్టేలు 9,000 కోట్లు ఉన్నాయి. అవి ఆ పెద్ద పొత్తు 25,000.
అది 25,000 చెప్తున్నారు. అదొక్కటైతే 25,000 చెప్తున్నారంట పొట్టేళ్ళు. ఈ చిన్నవి అయితే 10,000కు ఒకటి, జత 20,000, 9,000, 10,000 పొట్టేళ్ళని బట్టి రేట్ అని చెప్తున్నారు.
10,000, 9,000.
ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బేరం ఉంది. ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు, మేకలు అన్ని కలిపి ఉన్నాయి, మిక్సింగ్. ఇక అసలు ఇది అది అని ఏం లేదు. ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? ఇందులో గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, మేకపోతులు కూడా ఉన్నాయా? అన్ని ఆల్ కవర్ చేశారండి వీళ్ళు వచ్చేసి. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం తెలీదు, మీ నాన్నకు తెలుసా? రేట్ అడుగుదామంటే బిజీగా ఉన్నారండి వీళ్ళు వచ్చేసి. ఆయన వీళ్ళందరూ కూడా బేరం చేస్తున్నారు.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15.
పొట్టేళ్ల వరకు పక్కకు లాక్కున్నారు వీళ్ళు.
ఈ రెండు కొదవనానే పెద్దనా?
చూద్దాం ఏ రేట్లు పోతున్నాయి ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఎన్ని అడిగారు వాళ్ళు?
అడుగు.
మొత్తం పొట్టేళ్ళేనా? 2 కొదాలంట.
ఇస్తాడు ఇస్తాడు.
2 కొదాలు, మిగిలినవి పొట్టేళ్ళు. ఎంత చెప్పారు మీరు రేటు జత?
చెప్పలేదు.
చెప్పలేదు, వాళ్ళు అడుగుతున్నారుగా. వాళ్ళు రేటు చెప్పలేదంట ఇంకా. 14,000కు వాళ్ళు అడుగుతున్నారు.
15,000.
15,000 15,000 ఏనంటున్నాడు. 1,000 రూపాయలు తేడా ఉందండి.
దాన్ని 15 జత వచ్చేసి.
ఎన్ని మొత్తం?
మొత్తం 10, 15, 15.
10, 15. ఎన్ని పొట్టేళ్ళు?
హోటళ్ళు 13, 2 కోదమలు.
13 పొట్టేళ్ళు, 2 కోదాలు. 15,000కి అయిపోద్ది.
మేము కూడా కనబడతా చీరలు.
మీరు కనపడాలి అనుకుంటే కనిపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళు ఏమి లేవండి, అన్నీ కూడా మిక్సింగ్ చూపించా కదా లాస్ట్ వీడియోలోనే, గొర్రెలు వీడియోలోనే పొట్టేళ్ళు గొర్రెలు కలిపి ఉన్నాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.